హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు అన్నమాట. పండగకి వెళ్ళలేదు కదా అని చెప్పేసి మా అమ్మ పిల్లల్ని చూడాలనిపిస్తుంది, తీసుకొని రమ్మనేసి అందన్నమాట. నేను మళ్ళీ తర్వాత ఎప్పుడైనా వస్తాను అనేసి అంటే, సరే మీరు నిదానంగా రండి, నేనైతే పిల్లల్ని తీసుకెళ్తా అని చెప్పేసి మా తమ్ముడు వచ్చి మా పిల్లలిద్దరిని తీసుకెళ్ళాడండి. ఒక ఫోర్ డేస్ ముందే తీసుకెళ్ళాడు అనమాట. చూడండి ఎంత చీకటి అయిందో, సిక్స్ థర్టీ ఏమో అవుతుందండి. అంతే మేము అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి చేరుకునేసరికి.
అని ఉరుకుతాండు. అగో నాని మనల్ని చూసి ఉరుకుతాండు. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అన్నట్టు ఆయన.
అక్కయ్యా అనుకుంటూ ఉరుకుతలేడు ఆడు.
వచ్చిర్రా అని చెప్తాడు. అక్క అట నానికేనా? ఆ బ్లాక్ ఏది?
లోపల
ఏం చేద్దాన్ని?
మేము వెళ్ళడం చూసి అయితే మా అల్లుళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారన్నమాట. వాళ్ళ సంతోషాన్ని అయితే అసలు చెప్పలేము. చాలాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసామండి. మేము వెళ్ళేసరికి అయితే మా తమ్ముడును మా ఆపిగాడైతే మా తమ్మునికి సంబంధించిన ఆఫీస్కి సంబంధించిన ఏవో పేపర్స్ రాస్తున్నారన్నమాట. చాలా వర్క్ ఉంది, ఒకడికి వీలు కావట్లేదు, అది ఎంత కంప్లీట్ కావట్లేదు అనేసి అంటే మా ఆపిగాడు కూడా కొన్ని రాసిస్తున్నాడండి.
తెలుస్తుంది చూడు.
నీకు ఇయ్య.
A B C D.
నీకు ఇయ్య.
ఒక్కరికే
ఇయ్య నాని.
గన్నా.
మూడు గంటలకెళ్ళి ఇంకో రెండు వస్తాయి చెప్పలే.
మీ షాపులో అమ్ముతారా?
అమ్ముతాను
ఎంత కోటి?
అమ్ముతాను.
ఎంత కోటి?
మేము కొనుక్కొస్తే అమ్ముతారా అంటాను.
ఎంత కోటి?
ఇగో నీకు టూ, నీకు టూ.
ఓన్లీ వంద రూపాయలకే ఒకటి.
ఇగో డాడీ, డాడీ ఇగో నీకు, నీకు టూ.
నేను పెట్టుకున్నది కొట్టుకోవాలి.
నీకు తెలుసా? పెట్టచ్చా? పెట్టచ్చా?
కొట్టుకో, పెట్టుకో.
ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు,
పెట్టే ఉన్నది, పెట్టే ఉన్నది, పెట్టే ఉన్నది.
ఇక్కడ కొట్టు,
పెట్టే ఉన్నది, కొట్టుకో.
కొట్టు గట్టిగా. ఆ రోజు అట్నే ఎవరికి కాలింది కడుపు
పో ఏ నడు.
చిన్నకి కాలింది. అయ్యో సోకు చూసినావా? అరే బయట బయట
మాట్లాడాలి కూడా పెట్టే ఉన్నాయి.
పెట్టు.
కానీ కొట్టు. మీద పెట్టుకోకుర్రి.
నాని కమన్ షూట్. అను ఏమైంది? అను నాని అను
అయిపోతే నేనేం చేయాలరా?
ఏం కాదు, టెస్ట్ చేసి
అను నాని
పోయినాయి, అయిపోయినాయి.
ఎందుకు టెస్ట్ చేసి
అమ్మో నాకు భయం అవుతుంది.
అయ్యా.
నేను పెట్టిస్తా, నేను పెట్టిస్తా.
అను గట్టిగా దూరం.
ఆ, అన్- ఆహా అది
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఇగో మరి మామ దగ్గరికి దా.
గటద్దు. ఇద్దా ఇట్రా, గిడవ ఇక్కడ పట్టుకో.
ఏ నాని, ఇగో మామ దగ్గరికి వచ్చాను.
ఇగో ఇక్కడ గి నీ ఫింగర్ ఇక్కడ పెట్టు.
మేము వెళ్ళేసరికి మా వదిన వంట రెడీ చేసి పెట్టిందన్నమాట. కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాక అందరం తినేసినాం అన్నమాట. చికెన్ కర్రీ ఉన్ను ముద్దగారెలు రైస్ చేసి పెట్టానండి. తిన్న తర్వాత కాసేపు బయట కూర్చుందాము అని చెప్పేసి వెళ్ళాము. కాకపోతే మా పొట్టోళ్ళు అల్లరితోనైతే ఫుల్ టైం పాస్ అయిందండి. టెన్ థర్టీ లెవెన్ ఆ టైం దాకా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం అన్నమాట, వాళ్ళ ఆటను చూసుకుంటూ. మళ్ళీ మార్నింగే మా తమ్మునికి హాస్పిటల్లో కన్ను కోసం అని చెప్పేసి చెకప్ ఉండే అండి. అలాగే మా అప్పగారిని కూడా హాస్టల్లో వడగొట్టాలని చెప్పేసి అనుకున్నాం అన్నమాట.
ఎక్సలెంట్.
ఇది ఇది దేవాంశ మంచిగా చేస్తాడు.
ఇగో దేవంతో ఒక్కదని చెప్పిద్దాం. చెయ్యి డాడీ, నువ్వు ఒక్కనివి చెయ్యి.
చేసిన.
ఏయ్, అక్కడ కట్ల పాములు ఉన్నాయిరా.
ఆగు ఆగు, టూ త్రీ. మీరు అందరూ అయిపోయినా నేను వేస్తా. ఆగండి, మీరు పక్క జర-
ఫ్లోర్ స్టెప్
నేను వేయాలా అద్దా? అరే జరగండి మనోభిరామ్ జరుగు. వన్ జరుగు. అరే జరుగు అంటే
నలుగురు వేయచ్చు కదా.
Two three.
నేను ఇప్పుడు నేను ఇప్పుడు జరుగులు అందరు.
మా తమ్ముడు పొడుగున్నాడు, జరగండి. ఆయనకే రాదు, పక్క జరుగుతాడు.
ఒక మధ్యాహ్నం ఎండ కొట్టినప్పుడు పెడతాం చిన్న నాన్నగాడు వండుకుంటే కూలర్.
ఏంటిది వదిన? ఆహా.
నేను మంచిగా చేస్తున్నానా? నువ్వే మంచి.
నువ్వు సూపర్ ఎత్తున్నావు డాడీ.
ఆ.
అయ్యో, ఈ దేవాంశ ఏంటి అది?
జరుగు జరుగు చిన్ను, జరుగు దేవాన్.
ఇప్పుడైనా ఫ్లోర్ స్టెప్ ఎత్తాడు ఇక.
అట్లా కాదు, జరుగు జరుగు. అబ్బా చిన్ను ఆగు.
ఈయన కూడా వేయట్లేదు.
ఏయ్, జరగండి.
ఆమె జరగమనేసరికి సగం సరిపోతుంది.
చిన్నిగాడు
అయ్యి హైలైట్ ఎత్తాడు శ్రేయాంశు.
అన్న కొద్ది ఇంకింత ఎక్కువ ఎత్తాడు
మమ్మీ రాలేదా మమ్మీ?
ఇగో ఈయన చెయ్యి అడ్డు పెట్టిండు.
వీడు.
అబ్బా నేను వేసినప్పుడు ఇట్లా చేస్తారు.
అంటే ఇంకింత ఎక్కువ ఎత్తాడు.
శ్రేయాంశ
ఆగో.
జరు. దా, దా చిన్ను.
ఏ చిన్ను, గట్ల వేయకు. అమ్మ, దెబ్బ తాకుతుంది.
డ్రెస్ మొత్తం మారుతుంది.
గిట్లా క్రాస్ అయ్యి, ఇట్లా క్రాస్ అయ్యి. ఆ, గట్ల.
శ్రేయాంశ్ మంచిగా ఎత్తాడు మీ అందరికంటే.
ఈ అటు ఎత్తాడు, ఇటు ఎత్తాడు.
చిన్నగా.